హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు అడ్డూరి, మీరు చూస్తున్నారు Adduri's Channel. ఈరోజు ఎపిసోడ్ 5 డే 4లో ఉన్నాం. ఈరోజు స్టార్ట్ అవడానికి బిగ్ బాస్ ఏంటంటే మనీష్ గారు తిన్న చపాతీ ముక్క డస్ట్బిన్లో ఉండడం తనూజ చూసింది. తనూజాకి ఆల్రెడీ ఎవరైతే టెనెంట్స్కి ఉన్నారో వాళ్ళందరికీ ఫుడ్ చాలా తక్కువ ఇస్తున్నారు బిగ్ బాస్. సో వాళ్ళకి ఏంటంటే ఏదో ఒక ఫుడ్ వీళ్ళ ద్వారా హౌస్ ఓనర్స్ ద్వారా వస్తుంది అనేది వాళ్ళు ఆశిస్తున్నారు. ఈ టైంలో అక్కడ ఏదైనా ఫుడ్ వేస్ట్ పడి ఉన్నా ఏదన్నా వాళ్ళకి ఏంటంటే అరే అది వేస్ట్ చేయకుండా మాకు ఎంగిల్ చేసిన వల్ల మాకు ఇచ్చుంటే బాగుండేది కదా నా ఫీలింగ్లో ఉన్నారు. అదే సెన్స్లో తనూజ మనిషి వాళ్ళని అడిగింది, ఆ ముక్క నాకు ఇవ్వచ్చుగా తినేదాన్ని అంటే అనేసి ఆమె బయటికి వెళ్ళిపోయింది. అంతే, వీళ్ళందరికీ ఇంకా స్టార్ట్ అయింది. మీరు చూపించడం వల్లే కదా హ్యూమనిటీ లెవెల్, ఫ్రెండ్షిప్ చూపించడం వల్లే కదా వాళ్ళు వచ్చి ఓనర్స్ అయిన మనల్ని క్వశ్చన్ చేస్తున్నారు, ఇది మీ వల్ల అయింది, రూల్స్ బ్రేక్ చేస్తున్నారు, ఇక్కడ నుండి నేను రూల్స్ ఎవరైనా బ్రేక్ చేస్తే నేను ఊరుకుని ఎంత గొడవకి వెళ్తానని మనీష్ వార్నింగ్ ఇచ్చేసరికి మిగతా సభ్యులకి కోపం వచ్చేసింది. శ్రీజాకి కానీ తర్వాత మన ప్రియాకి కానీ కోపం వచ్చేసి, మీరేమన్నా మా అందరికి బాసా ఏంటి, మీలాగా మేము కూడా హౌస్ ఓనర్స్, మీరు కూడా ఒకనొక టైంలో మీరు కూడా కటసివేలో చాలా ఇచ్చారు, మరి అలా అయితే మీరు కూడా తప్పు చేసినట్టే కదా, సో మీరు మమ్మల్ని బ్లేమ్ చేయకండి అని చెప్పి ఒకేసారి ఇద్దరు రివర్స్ అయిపోయేసరికి మనిషికి ఏం అర్థం కాలేదు. ఈ గొడవలు, హడావుళ్ళు, ఏడుపులు ఇవన్నీ జరుగుతున్న ఈ మధ్యలో బిగ్ బాస్ హౌస్లో సిరిమల్లె చెట్టు అనే స్టోరీ రన్ అవుతుంది. అది ఏంటనుకుంటున్నారా? మన వెంకటేష్ మహేష్ బాబు గారి లాగే ఇక్కడ రాము భరణి మధ్య బాండింగ్ చూడడానికి నిజంగా చాలా లవ్లీగా ఒక అన్నదమ్ములు సెన్స్ వాళ్ళిద్దరూ మధ్య అది ఏర్పడడం కానీ చూసేవాళ్ళు కూడా చాలా హ్యాపీగా అనిపించే మూమెంట్స్ అయితే మాత్రం వాళ్ళిద్దరూ బాండింగ్ అనిపిస్తుంది హౌస్లో. చాలా బాగుంది వాళ్ళిద్దరిని చూడడానికి కూడా. అలాగే ఈరోజు జరిగిన ఎపిసోడ్ 5లో ఇమాన్యుయల్ the fun machine అంటాను నేను కంపల్సరీగా. He is a fun mission for the Bigg Boss 9 Telugu. ఎందుకంటారు ఈరోజు ఆయన వేసిన స్కిట్టు మిగతా సభ్యులందరూ ఎవరెవరైతే కొంచెం బాధలో ఉన్నోళ్ళు కానీ, నిన్నటి వరకు ఏడ్చిన వాళ్ళు కానీ, లేకపోతే గొడవలతో ఇరిటేట్ అయిన వాళ్ళందరికీ ఒక రిలీఫ్ అనేది మాత్రం ఇమాన్యుయల్ వల్ల అయితే మాత్రం పొందుతున్నారు. ఈరోజు వేసిన స్కిట్ కూడా చాలా ఫన్ క్రియేట్ చేసి భలే అందరినీ ఎంజాయ్ చేసేలా చేశాడు. ఈవెన్ మనలాంటి ప్రేక్షకులను కూడా ఎంజాయ్ చేసేలా అయితే ఇమాన్యుయల్ చేశాడు ఈరోజు. ఏదేమో అనుకోండి, బిగ్ బాస్ కనుక ఎవరైనా కంటెస్ట్ నచ్చాడు అంటే మాత్రం డెఫినెట్గా వాడి పంట పండిపోయినట్టే. సో అలాంటి పంట పండింది ఎవరికంటే సంజనా గారికి. యాక్చువల్గా ఆమె అంతా ఈ గత 4 రోజులుగా తను ఒక నెగిటివిటీలో కొట్టుమిట్టాడుతున్న ఆమెని అమాంతం తీసుకొచ్చి ఆ హౌస్ మొత్తానికి ఒక యువరాన్ని చేసి పడేశాడు ఒకేసారి బిగ్ బాస్. ఆమెను కన్ఫెషన్ రూమ్ని పిలిచి ఆమె బాధను ఓదార్చడానికి అయితే పిలిచాడని అయితే నాకు అనిపించింది. ఆమె గత 2, 3, 4 రోజులుగా తను డిప్రెషన్లో ఉన్న విషయం ఎవరికి తెలియనివ్వకుండా తనలో తనలే బాధపడుతుంది కానీ ఓపెన్ అవ్వట్లేదు. సో ఇదంతా గమనించిన బిగ్ బాస్ ఏం చేశాడంటే సంజనాని కన్ఫెషన్ రూమ్కి పిలిచి, సంజన ఏంటి అందరూ నీకు ఎగనెస్ట్గా అవుతున్నారు కదా, నువ్వేమన్నా ఫీల్ అవుతున్నావా, ఏం ఫీల్ అవుతున్నావు అని అడగగానే నేనేమనుకున్నానంటే ఇలాంటి అవకాశం అంతమంది తిరుగుబాటు చేసిన తర్వాత కంప్లైంట్ మోడ్లోకి వెళ్ళిపోయి ప్రతి ఒక్కరి మీద కంప్లైంట్ చెప్పుద్దేమో అనుకున్నాను. కానీ ఆమె ఎక్కడ కూడా కంప్లైంట్ చెప్పలేదు ఎవరి మీద. ఆమె ఏం చెప్పుకొచ్చిందంటే, లేదు సార్ ఇప్పుడిప్పుడే అందరూ గేమ్లోకి వస్తున్నారు, కాంపిటీషన్ మైండ్ సెట్లోకి వస్తున్నారు, మొదట్లో కొద్దిగా ఓపెన్ అవ్వలేదు కానీ ఇప్పుడిప్పుడే ఒరిజినాలిటీస్ బయటకు వస్తున్నాయి, గేమ్ స్టార్ట్ అయింది అయితే నేను అనుకుంటున్నానని చెప్పి చక్కటి ఒక బ్యాలెన్సింగ్ మాటలు అయితే మాట్లాడింది. చాలా బాగుంది అనిపించింది నాకు ఆమె ఆలోచన విధానం. తర్వాత ఎప్పుడో బిగ్ బాస్ అడిగాడు అనమాట, ఏంటి ఇంకా ఏమన్నా చెప్పాలనుకుంటున్నా, ఏమన్నా నీకు బాధ అనిపించాలా, వాళ్ళు బాధ పెడుతున్నారంటే అప్పుడు అందే, ఎస్ సార్ కొంచెం బాధ పెడుతున్నారు, కొద్దిగా సూటిపుట్టి మాటలు అండి, నన్ను టార్గెట్ చేస్తున్నారు, కార్నర్ చేస్తున్నారు సార్ అని అప్పుడు రెండు సార్లు అడిగిన తర్వాత కానీ ఆమె ఓపెన్ అయ్యి విషయం చెప్పలేదు. అప్పుడు చెప్పింది, ఇలా నన్ను కొంచెం కార్నర్ చేస్తున్నారు అన్న విషయం ఓపెన్ అయ్యి చెప్పింది. చెప్పిన తర్వాత బిగ్ బాస్ కూడా ఏం చెప్పారంటే, ఓకే మీరు అలా ఫీల్ అవ్వద్దు, మీరు చాలా యూనిక్గా ఫైట్ చేశారు, మీ మాట మీద మీకు నమ్మకం ఉండి నిలబడ్డారు, వన్ సైడ్ అయినా సరే మీ స్టాండ్ బై తీసుకున్నారు, అది చాలా బాగా అనిపించింది అని చెప్పి ఆయన కూడా ఆమెని చెప్పడం ద్వారా ఆమెకు ఒక మోటివేషన్ ఇచ్చినట్టయితే అనిపించింది. అలాగే ఆమెకు ఒక స్పెషల్ పవర్ ఇచ్చారు, మీకు ఒక పవర్ ఇస్తున్నాను, ఎవరైతే హౌస్ ఓనర్స్ ఉన్నారో అందులో ఇద్దరు, సెలబ్రిటీస్ నుండి ముగ్గురిని కెప్టెన్ కంటెండర్స్గా సెలెక్ట్ చేసే అధికారాన్ని ఇస్తున్నాను, ఆ ఐదుగురు పేర్లు ఏంటో చెప్పు అని అడిగారు. అప్పుడు తను ఎవరెవరి పేర్లు చెప్పిందంటే, సంజన తన పేరు చెప్పుకుంది, తర్వాత హరీష్ గారి పేరు చెప్పింది, డిమాన్ పవన్ పేరు చెప్పింది, అలాగే ఇమాన్యుయల్ పేరు చెప్పింది, షష్ఠి పేరు చెప్పింది. చెప్పిన తర్వాత లాస్ట్లో తిను అడిగింది అనమాట బిగ్ బాస్ని, బిగ్ బాస్ నాకు మా ఇంట్లో వాళ్ళు ఎలా ఉన్నారో ఒక్క విషయం చెప్పండి, వాళ్ళు మంచిగా ఉన్నారంటే చాలా ఆటోమేటిక్గా నేను దీని నుండి బూస్టప్ అయిపోతాను, నేను మళ్ళీ నార్మల్ అయిపోతాను, బట్ నాకు ఎందుకని వీళ్ళందరూ ఫ్యామిలీ పిల్లల గురించి 2-3 మాటలు అన్నారు, ఆ మాటల వల్ల నేను కొంచెం డిప్రెస్ అయ్యి కొద్దిగా బాధపడుతున్నాను, సో మీరు వాళ్ళు ఎలా ఉన్నారో ఒక్క విషయం నాకు చెప్పండి చాలు అని చెప్పి రిక్వెస్ట్ చేసినప్పుడు సెంటిమెంట్ అయితే వర్కౌట్ అయ్యింది. చూసే వాళ్ళకి ఆ ఒక్క క్షణం మాత్రం కొద్దిగా బాధ అనిపించి ఆ మీద సింపతి క్రియేట్ అయ్యి అది ఓట్ల మీద ఎఫెక్ట్ అయ్యే అవకాశం అయితే 100% ఉంది. సంజన సెలెక్ట్ చేసిన ఐదుగురు ఎవరైతే ఉన్నారో కెప్టెన్సీ కంటెండర్స్, వాళ్ళు నెక్స్ట్ గేమ్ ఆడాలంటే వాళ్ళకి సపోర్టర్స్గా మిగతా సభ్యుల నుంచి ఎంపిక చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ ప్రాసెస్లో ఏంటంటే ఫస్ట్ ఈ ఐదుగురు ఎవరైతే ఉన్నారో వీళ్ళు సోఫాలో కూర్చొని మిగతా సభ్యుల్లో ఎవరు క్యాపబుల్ పర్సన్ గేమ్కి సపోర్ట్ చేయడానికి అనేది ఓట్లు వేస్తారు ఐదుగురు. ఈ ఐదుగురిలో 4, 3 ఇలాగ అంటే పర్సంటేజ్ లెక్కలో చూసుకుంటే ఎక్కువ ఓట్లు పడినాయి అనుకోండి, ఆ ఎవరైతే వచ్చాడో సభ్యుడు ఆయన ఈ కెప్టెన్ కంటెండర్ని సెలెక్ట్ చేసుకుంటాడనమాట. అలాగా ఈ ప్రాసెస్లో ఎవరెవరు ఎవరికి సెలెక్ట్ అయ్యారంటే టీం వైజు భరణి ఎమాన్యుల్కి సెలెక్ట్ చేసుకున్నాడు టీమ్మేట్గా, రాము వచ్చేసి షష్ఠిని సెలెక్ట్ చేసుకున్నాడు, శ్రేజ సంజనాన్ని సెలెక్ట్ చేసుకుంది, ప్రియా పవన్ని సెలెక్ట్ చేసుకుంది, కళ్యాణ్ హరీష్ గారిని సెలెక్ట్ చేసుకుంది. ఇవి టీములు, మొత్తం 5 టీములు. నెక్స్ట్ ఈ గ్యాప్లో ఈ సెలక్షన్ అయిపోయిన తర్వాత ఈ గ్యాప్లో హరీష్ గారు ఎవరైతే హౌస్ ఓనర్స్ ఉన్నారో వీళ్ళందరూ మాట్లాడుకున్నప్పుడు శ్రీజాని హరీష్ గారు ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి అయితే ట్రై చేశారు. ఎలా అంటే సంజనాని సెలెక్ట్ చేసుకున్నావు కదా నువ్వు, బట్ ఇటుపక్క నేను పవను గేమ్లో ఉన్నాము, సో మేము కెప్టెన్సీ కంటెండర్షిప్లో ఉన్నాం కాబట్టి నువ్వు కనుక కొంచెం అక్కడ కనుక సంజనాని నువ్వు లైట్ తీసుకోగలిగితే మా ఇద్దరం కాంపిటీషన్లో ఉంటాము, ఎవరో ఒకరు కెప్టెన్ అవుతాము అని చెప్పి ఆమెని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి అయితే ట్రై చేశాడు. ఇదైతే మాత్రం కరెక్ట్ కాదు. ఇది ఇంపాక్ట్ అనేది డెఫినెట్గా ఆయన మీద ఓటింగ్లో అయితే చూపిస్తుంది. ఫస్ట్ వీక్ బిగ్ బాస్ 9 తెలుగులో ఫస్ట్ గేమ్ అయితే స్టార్ట్ అయింది. గేమ్ పేరు వచ్చేసరికి వదలకు బెదరకు. ఏంటంటే ఒక వాల్ ఉంటుందండి, వాల్కి రాడ్స్ గుచ్చి ఉంటాయండి. ఆ రాడ్స్ మీద పట్టుకొని గాల్లో, అంటే మౌంట్ ఎలా ఎక్కుతాం అలాగా ఆ రాడ్కి ఎక్కేసి నిలబడాలి స్టేబుల్గా. ఎవరు నిలబడాలి? కెప్టెన్ కంటెండర్స్ నిలబడరు, ఎవరైతే సపోర్టర్స్గా వచ్చారో వాళ్ళు నిలబడతారు. నిలబడినప్పుడు దీనికి సంచాలకులుగా మనీష్ గారిని ఎంచుకున్నారు. అయితే ఎప్పుడైతే మనకు అక్కడ రెడ్ అండ్ గ్రీన్ లెటర్స్ ఉంటాయో, అంటే గ్రీన్ వచ్చినప్పుడు ఏం చేయాలంటే కెప్టెన్ పిలుస్తారు, అక్కడ రెడ్ లైట్ వెలుగుంటుంది. కెప్టెన్ పిలవంగానే అక్కడ వచ్చి నుంచుంటాడు. ఎప్పుడైతే గ్రీన్ లైట్ వెలుగుద్దో ఎమ్మనే వెళ్ళి ఏ టీంనైతే ఈయన బ్యాలెన్స్ కాకుండా కింద పడేయాలనుకుంటున్నారో వాళ్ళ దగ్గర నుండి ఆ రాడ్ కాలు కిందదైనా చేతిలో వద్దైనా తీసేయాలన్నమాట. అంటే బ్యాలెన్స్ నుండి తప్పించాలి. ఇది గేమ్. సో మనీష్ గారు ఫస్ట్ ఛాన్స్ పవన్కి ఇచ్చాడు. పవన్ వెళ్ళి రాము నుంచున్న కాలు కింద ఉన్న రాడ్డుని అయితే తీసాడు, బ్యాలెన్స్ నుండి తప్పిద్దామని చెప్పి. నెక్స్ట్ వచ్చేసరికి షష్ఠికి ఇచ్చారు. షష్ఠి వెళ్ళి ఏం చేసిందంటే ప్రియా గారి కాలు కింద ఉన్న రాడ్డు తీసింది. సో ఫస్ట్ ఎవరు వెళ్ళారు? పవన్ వెళ్ళాడు కదా. రాము తీసేటప్పుడు అక్కడ ఇంకా రెడ్ లైట్ వెలుగుంది, తను స్పీడ్కి వెళ్ళిపోతే మనీష్ ఏం చేశాడంటే ఆగు ఆగు ఇంకా రెడ్ లైట్ ఉంది ఆగు అని చెప్పి ఆపాడు, గుర్తుపెట్టుకోండి. అలాగే షష్ఠి గారు వెళ్ళినప్పుడు కూడా వెయిట్, గ్రీన్ లైట్ రాలేదు వెయిట్ అని చెప్పి చెప్పాడు, గుర్తు. ఈ రెండు ఇలా జరిగాయి కదా. ఇమాన్యుయల్కి ఇచ్చాడు ఛాన్స్, థర్డ్ ఛాన్స్. ఈయన వెళ్ళి ప్రియాని ఇంబ్యాలెన్స్ చేద్దామని చెప్పి రాడ్ తీయడానికి వెళ్ళి రాడ్ తీసాడు. బట్ మనీష్ కంట్రోల్ చేయలే, అక్కడ రెడ్ లైట్ ఉంది ఆగు అని చెప్పి కంట్రోల్ చేయకుండా యాజ్ ఏ జడ్జిగా ఉన్న తను, సంచాలకుగా ఉన్న తను ఆపాల్సిన బాధ్యత కూడా తనకుంది. వెళ్ళిపోయి ఆ రాడ్ తీసేసి వచ్చేటప్పుడు మనీష్ అన్నాడు అనమాట, you are not qualified, you are eliminated for this round అని చెప్పి చెప్పంగానే అన్ఫేర్ అనిపించింది. మనీష్ చేసింది అయితే అన్ఫేర్. ఎందుకంటే మిగతా ఇద్దరు సభ్యులు ఎవరైతే దీనికి ముందు కాంపిటీషన్ ఆడారో షష్ఠి కానీ పవన్ కానీ, పవన్ని వాళ్ళిద్దరిని రెడ్ లైట్ వెలుగుందని కంట్రోల్ చేసి నువ్వు ఖచ్చితంగా ఎమాన్యుల్ విషయంలో కూడా నువ్వు అదే రూల్ ఫాలో అవ్వాలి ఫస్ట్. అఫ్ కోర్స్ అది రూల్ బ్రేక్ చేశాడా ఎమాన్యుల్ అంటే దానికి ముందు రూల్ మనీష్ అనే అతను బ్రేక్ చేశాడు యాజ్ ఎ సంచాలక్. ఎలా అంటే కంట్రోల్ చేయాలి. ఇప్పుడు క్రికెట్ ఆడేటప్పుడు బంతేసేటప్పుడు ఎంపైరు బ్యాట్స్మెన్ రెడీగా లేడన్న విషయం ఎంపైర్కి తెలుసు కాబట్టి చేయి పెట్టి ఆపుతాడు. ఒకవేళ చేయి పెట్టి ఆపలేదు ఇలా నుంచున్నాడంటే ఒక్కోసారి బౌలర్ బాల్ వేసేస్తాడు. సో అక్కడ ఎంపైర్ అనేవాడు మానిటర్ చేసుకోవాలి. పద్దాగా చెప్తుంటాడు కదా, I'm a monitor, as a monitor I will affected అని చెప్పి అంటూ ఉంటాడు కదా. మరి అలాంటప్పుడు ఇక్కడ కూడా యాజ్ ఏ జడ్జిగా, సంచాలకుగా, మానిటర్గా కూడా నువ్వు దాన్ని గేమ్ని బ్యాలెన్స్ తప్పకుండా యాజ్ పర్ రూల్స్ నడిచే విధంగా చేయాల్సిన బాధ్యత, గైడ్ చేయాల్సిన బాధ్యత కూడా మనీష్ కుందని అయితే నేను అనుకుంటాను. ఈ విషయంలో ఎలిమినేషను, ఈ రౌండ్ నుంచి ఎలిమినేషన్ చేయాల్సిన అంత పెద్ద తప్పు అయితే ఎమాన్యుల్ చేయలేదు. ఏమైనా తప్పు ఉందంటే అది స్టార్ట్ అయింది మనీష్ దగ్గర, ఎండ్ అయింది ఎమాన్యుల్ దగ్గర అయితే నా ఫీలింగ్. లేకపోతే మనీష్ కొంత చేదస్తం మనిషిలాగా అనిపిస్తుంటాడు. అంటే తాను పట్టిన కుందేలకి మూడే కాళ్ళు అన్న చందంగా తను చెప్పిందే కరెక్ట్ అని అనుకొని ఆ సర్కిల్లో ఉంటాడు తప్ప మిగతా వాళ్ళు కూడా ఏం చెప్తున్నారని వినాలి. తన అభిప్రాయాన్ని ఎవరు విభేదించినా దాన్ని ఎందుకనో మనీష్ గారు తీసుకోలేరు అనేది ప్రతి విషయంలోనూ అది చాలా సైలెంట్గా తెలుస్తూనే ఉంది. డెఫినెట్గా ఇంకా కమింగ్ వీక్స్లో మనీష్ గారు ఆ విషయాన్ని ఓవర్కమ్ చేసి బయటకు రాకపోతే దానివల్ల ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please, it's my request, humble request. Thank you.